నుజారి నా వంటి దాసాలము నీకు కోటి సంఖ్య గలుగు కుదువలేదు బంట సందడి వల్ల బహుపరాకై నన్ను మరచిపోకుము మహిమ చేత దండిగా భృత్యులు దగిలి నీ కుండంగా బక్క బంటే పాటి పనికి వచ్చు నీవు మెచ్చడి పనుల్ నేను చేయగలేక ఇంత వృధా జన్మ మెతినును భూజనుల లోననేన ప్రయోజకుడను కనుక నీ సక్కటా క్షంభు కలుగజేయు भूषण వికాస శ్రీ ధర్మ పురనివాస దుష్ట సంహార नरसिंह दुरितदूरा